హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య చివరి భాగం చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ భాగంలోకి వెళ్ళిపోదాం. ముందు వెళ్ళి భోజనం వడ్డించు మిస్ డూప్లికేట్ అంటూ పిలిచాడు ఆకాష్. అదిగో అదిగో మళ్ళీ డూప్లికేట్ అంటారేంటి, నన్ను అలా పిలవద్దు అని చెప్పాను కదా అంటూ అరిచింది దాత్రి. మరి అలా కాకపోతే ఇంకెలా పిలవాలి అని ఆకాష్ అనడంతో ఒక తింగరి చూపు చూసింది దాత్రి. ఓ, మీకు కూడా ఆన్సర్ తెలీదా? అయితే నా దగ్గర కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అందులో మీకు ఏ ఆప్షన్ నచ్చితే ఆ ఆప్షన్ చెప్పండి, నేను అలా పిలుస్తాను. ఫస్ట్ ఆప్షన్ నా ప్రియమైన దాత్రి. సెకండ్ ఆప్షన్ నా శ్రీమతి గారు. థర్డ్ ఆప్షన్ ఏమే ఆర్ ఒసేయ్. ఫోర్త్ ఆప్షన్ బంగారం. ఇందులో ఏది బెటర్ మీకు అన్నాడు ఆకాష్. అతని వైపు చంపేసేలా చూస్తూ, మీ ఆప్షన్లో లేనిది, నా మనసుకు నచ్చేది అతిథి అని పిలిస్తే చాలు పళ్ళు కొరుకుతూ చెప్పింది దాత్రి. ఓ అవునా అంటూ ఆమెకి చాలా దగ్గరగా జరిగాడు ఆకాష్. అతను అంత దగ్గరగా రావడంతో ఒక్కడుగు వెనక్కి వేసిన దాత్రికి వెనక ఉన్న గోడ తగలడంతో ఎటు కదల్లేక అలా శిలా విగ్రహంలా నిలబడిపోయింది ఆమె. ఆమెకి అటూ ఇటూ చేతులు వేసి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, అసలు పేరు మార్చుకుని మరొక పేరు ఒంటికి తగిలించుకుని ఆ పేరుతో పిలవమంటే పిలవడానికి నాకేమైనా పిచ్చి అనుకుంటున్నావా? నువ్వు నా దాత్రిగా ఉండాలి అనుకుంటే అది నీ ఒరిజినల్ లైఫ్ అవుతుంది. లేదు నా నుంచి పారిపోయి ఇలా మారు పేరుతో బ్రతకాలి అనుకుంటే నీ బ్రతుకు డూప్లికేట్ అవుతుంది. అది నీకు గుర్తు చేయడం కోసమే నిన్ను ప్రతిసారి ఇలా డూప్లికేట్ అని పిలుస్తున్నాను. ఆ పేరు నా నోటి నుంచి వచ్చిన ప్రతిసారి నువ్వు నీ అస్తిత్వాన్ని కోల్పోతున్నావు అని అర్థం. కాబట్టి త్వరగా ఆ డూప్లికేట్ నుంచి నీ ఒరిజినల్ క్యారెక్టర్కి వచ్చేయి, అప్పుడు నాకు కూడా అలా పిలిచే అవసరం లేదు అని ఆకాష్ చెప్తూ ఉండడంతో అతని కళ్ళల్లో కనిపిస్తున్న ఏదో మాయకి మెల్ట్ అయిపోయిన దాత్రి ఒక్క క్షణం అలా చూస్తూ ఉన్నా కూడా ఆ మరుక్షణమే తనకి జరుగుతున్నది అర్థమవడంతో అతని గుండెల మీద చెయ్యి వేసి అతన్ని వెనక్కి తోసి, హలో సార్, మీరు చాలా ఓవర్ చేస్తున్నారు, కొంచెం తగ్గించుకోండి. నేనేమీ నా అస్తిత్వాన్ని కోల్పోవడం లేదు. ఇప్పటి వరకు ఎవరో చేతుల్లో ఉన్న నా జీవితాన్ని ఇప్పుడు నా చేతిలోకి తెచ్చుకుని ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. మీరు అనుకోవచ్చు ఇది డూప్లికేట్ జీవితం అని, కానీ నాకు ఇదే నా ఒరిజినల్ జీవితం. ఈ జీవితంలోనే నా ప్రశాంతత ఉంది. దయచేసి దాన్ని దూరం చేయాలన్న మీ ప్రయత్నాలు ఆపండి అంటూ సీరియస్గా చెప్పింది దాత్రి. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, నువ్వు చాలా మొండి దానివి, డూప్లికేట్. కానీ నీకు తెలియని విషయం ఏమిటి అంటే నీకన్నా నేను ఎక్కువ మొండివాడిని. అలాగే నీ గురించి నీకన్నా నాకే బాగా తెలుసు. నువ్వు ఎక్కడ ఉంటే సంతోషంగా ఉంటావో, ఎవరి దగ్గర ఉంటే సంతోషంగా ఉంటావో తెలుసు కాబట్టే నువ్వు ఎంతగానో నా నుంచి తప్పించుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నా కూడా నిన్ను విడిచిపెట్టకుండా ఇలా కాపు కాసుకుంటూ ఉన్నాను. అసలే నాకు ఓపిక చాలా తక్కువ. ఆ ఓపిక చచ్చిపోయి నేను నీకు దూరం అవ్వకముందే నువ్వు సత్యాన్ని గ్రహించి నా దగ్గరికి వస్తే బాగుంటుంది. ఇద్దరి జీవితాలు సంతోషంగా ముందుకు వెళతాయి. లేదు అంటే ఇద్దరికీ బాధ కన్నీరు తప్ప ఏమీ మిగలవు అంటూ చాలా సీరియస్గా చెప్పాడు ఆకాష్. చచ్చిపోయేంత ఓపిక కాదు ఆకాష్ గారు, మీ మనసులో నాపై ఉన్న ప్రేమ చచ్చిపోవాలి. అందుకే నేను ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నాను అని మనసులో అనుకుని, మీకు జీవితాంతం నా కోసం ఎదురు చూసే ఓపికన్నా మీకోసం తిరిగి వచ్చే అంత అంతటి ప్రేమ మీపై నాకు లేదు. మీకు మీ దగ్గర ఉన్న కొన్ని రోజుల్లో నేను చాలా నరకం అనుభవించాను. మళ్ళీ ఆ నరకంలోకి తిరిగి రావాలని నాకు ఏమాత్రం అనిపించడం లేదు. ఒకవేళ మీపై నా మనసులో కూడా ప్రేమ ఉంటే తిరిగి వచ్చేదాన్నేమో, కానీ నీపై నాకు అసహ్యం తప్ప ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అలాంటప్పుడు తిరిగి వస్తానని మీరు ఆశపడడంలో అర్థం లేదు. అయినా ఇలా జరగని విషయాల గురించి ఎక్కువ ఆలోచించి అనవసర ప్రయత్నాలు చేసి టైం వేస్ట్ చేసుకోకుండా లైఫ్లో ముందుకు వెళ్ళడం గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ఇలానే అనవసరమైన టాపిక్స్ గురించి మాట్లాడుకుంటూ కూర్చుంటే టైం వేస్ట్ అవుతుంది తప్ప ఉపయోగం ఏమీ ఉండదు. నేను వెళ్ళి భోజనం తీసుకువస్తాను, చల్లారిపోతే వండిందంతా వేస్ట్ అయిపోతుంది అని అతని చేతుల నుండి తప్పించుకుని కిచెన్ వైపు వెళ్ళిపోతూ ఉంది దాత్రి. వెళుతున్న ఆమె వైపు చూసి, మనసులో ప్రేమ ఉన్నా పైకి లేదు అని చాలా బాగా నటిస్తున్నావు. సరే చూస్తాను ఈ నటన ఎంతకాలం ఉంటుందో అని మనసులో అనుకున్నాడు ఆకాష్. దాత్రి తను వండిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ తెచ్చి వరుసగా ఆకాష్ ముందు పెట్టి అతని ముందు ఒక ప్లేట్ పెట్టింది. తన ముందు ఉన్న విచిత్రమైన వంటకాలు చూసి, ఏంటివి చూడటానికి ఇలా ఉన్నాయి, చైనీస్ వంటకాలు ఏమైనా ట్రై చేసావా అంటూ అడిగాడు అతను.
నేను చైనీస్ వంటకాలా? నా మొహం, నాకు తెలుగు వంటకాలే సరిగ్గా వచ్చి చావవు, మళ్ళీ చైనీస్ వంటకాలు ఒకటి అని మనసులో అనుకుని, అయ్యో కాదు ఆకాష్ గారు, ఇవన్నీ మన అచ్చ తెలుగు వంటకాలు అంది ధాత్రి. అవునా, మరి ఏంటి ఇలా ఉన్నాయి అంటూ వాటి వైపు పరీక్షగా చూస్తూ, ఇదేంటి చారా అని ఒక బౌల్లో ఉన్న వంటకం వైపు చూస్తూ అడిగాడు ఆకాష్. అయ్యో కాదు, అది సాంబార్ అంది ధాత్రి. సాంబారా? మరి ఇందులో పప్పు కూరగాయలు ఏమీ కనిపించట్లేదు, ఉత్తి నీళ్లే కనిపిస్తున్నాయేంటి అని ఆకాష్ అడగడంతో, అంటే అది ఆకాష్ గారు, ఒక చిన్న కప్పు పప్పు వేసి అది బాగా ఉడికించిన తర్వాత పేస్ట్ చేసి అందులో ఐదు లీటర్ల చింతపండు రసం అందులో పోసి కూరగాయ ముక్కలు కూడా వేశాను. కానీ అవి ఎందుకో పాపం సరిగ్గా ఉడకలేదు. కొంచెం గట్టిగా ఉండడంతో అవి తినడం కష్టమవుతుందని అవి పక్కకు తీసి ఉత్తి సాంబార్ మాత్రమే ఇక్కడికి తీసుకొచ్చాను అంటూ చెప్పింది ధాత్రి. ఓహో, అంటే ఈ అడవిలో ఉండే జీవరాశులన్నిటికీ సాంబార్ రుచి చూపిద్దాము అనుకున్నావు అంతేనా అంటూ అడిగాడు ఆకాష్. లేదు ఆకాష్ గారు, ఈ సాంబార్ మన ఇద్దరికే అంది ధాత్రి. ఓ, మనిద్దరికీ ఐదు లీటర్ల చింతపండు రసం బాగుందమ్మా, మరి ఇదేంటి ఇంత రెడ్ కలర్లో ఉంది అని ఆకాష్ అడగడంతో, అది గుత్తి వంకాయ కూర ఆకాష్ గారు, కాకపోతే కొంచెం కారం ఎక్కువయ్యి రెడ్ కలర్లో కనిపిస్తుంది అంది ధాత్రి. కొంచెం కాదమ్మా, ఇంట్లో ఉన్న కారం మొత్తం వేసేసినట్లున్నావు, కారం తప్ప ఒక వంకాయ ముక్క కూడా కంటికి కనిపించడం లేదు. పోనీలే, దాని సంగతి వదిలేసి ఈ అస్థికల సంగతి చెప్పు. కొత్త రకం పొడేమైనా ట్రై చేసావా ఏంటి? అంటే నువ్వుల పొడి, కారపొడి ఆ టైప్లో అంటూ అడిగాడు ఆకాష్. ఆకాష్ గారు, అది హస్తికలు కాదు, అన్నం. ముందు వండినప్పుడు సరిగ్గా ఉడకలేదని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ రానిచ్చాను, కొంచెం కలర్ మారిందంతే అని ధాత్రి అనడంతో, ప్రతిసారి నువ్వు నాతో వచ్చేయ్ అని నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అని ఇలా వంట చేసి అది నా మీద ప్రయోగించి నన్ను చంపేద్దాం అని ప్లాన్ చేసావా బంగారం? మనసులో ఆమె మీద పీకల వరకు కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు ఆకాష్.
దానితో అమాయకంగా మొహం పెట్టి, అది ఏంటండి అలా అంటారు? మీరు చెయ్యమన్నవేగా నేను చేశాను. మీరే నా కష్టాన్ని గుర్తించకుండా చేసే వాటికి పేర్లు పెడుతూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. నా సంతృప్తి కోసం కొంచెమైనా తినొచ్చు కదా అని కొంచెం కోపంగా అంది దాత్రి. ఇది కష్టం కాదే, కసాయితనం. అసలు ఈ భూ ప్రపంచంలో మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఈ వంటలు తింటాడా? ఒకవేళ కర్మకాలి తిన్నా బ్రతికి చస్తాడా? ఇవన్నీ సాక్ష్యాలుగా చూపించి నన్ను కాదు అనుకున్న నా భార్య నన్ను చంపేయడానికి ప్రయత్నిస్తుంది అని నీ మీద కేసు పెట్టొచ్చు తెలుసా అంటూ ఆవేశంగా ప్రశ్నించాడు ఆకాష్. అసలు మీ మగవాళ్ళంతా ఇంతేనండి. ముందు చేయమనేది మీరే, తర్వాత చేసిన దానికి పేర్లు పెట్టేది మీరే. తరతరాలుగా మీ మగవారి చేతుల్లో పడి మా ఆడవాళ్ళు నలిగిపోతున్నారు. ఇంకా మీకు మార్పు రాదా? మీరు ఇంతేనా అంటూ కోపంగా అరిచింది దాత్రి. ఏదైనా ఒక్క మాట అంటే చాలు ఏడ్చి కన్నీళ్లు కార్చి విప్లవాలు లవదీసేయడంలో మాత్రం మీరు ముందుంటారు. వంట చేయమంటే మాత్రం మర్డర్ చేయడానికి ప్లాన్ చేస్తారు అని తిట్టుకుంటూ అక్కడి నుంచి లేచి కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న కొన్ని వెజిటేబుల్స్ తీసుకుని అవి కట్ చేస్తూ ఉన్నాడు ఆకాష్. అది చూసి అమ్మయ్య ఆకలి దంచేస్తుంది, ఎలారా దేవుడా, కర్మకాలం నేను చేసిన వంట నేనే తిని చావాలా ఏంటి అని అనుకుని కంగారుపడి చచ్చాను. కానీ నాకు ఆ కష్టం లేకుండా ఆకాష్ గారు ఏదో ప్రిపేర్ చేస్తున్నట్లు ఉన్నారు. త్వరగా చేస్తే బాగుండును, ఆకలి కడుపులో మెలి తిప్పేస్తున్నట్లుంది అని మనసులో అనుకుంటూ ఫ్రిడ్జ్లో కూరగాయలతో పాటు చికెన్ కూడా ఉంది, లైట్గా రోస్ట్ చేసి ఫ్రై చేస్తే ఈ వెదర్లో తినడానికి చాలా బాగుంటుంది కొంచెం అరిచి చెప్పింది దాత్రి. దానితో చంపేసేలా ఆమె వైపు చూస్తూనే, వండి పెట్టవే పెళ్ళమా అంటే వండింది తగలబెట్టి నేను వండితే కోరికలు కోరతావా? నిజంగా నీలాంటి భార్య దొరకడం నా జన్మ జన్మల దౌర్భాగ్యం అని మనసులో అనుకుంటూ వెజిటేబుల్స్ కట్ చేస్తున్న ఆకాష్ అనుకోకుండా తన వేలు కట్ కట్ చేసుకున్నాడు. అమ్మా అని అతను చిన్నగా అరిచిన అరుపుకి అదిరిపడింది దాత్రి. ఏమైంది ఆకాష్ గారు అంటూ అటు పరిగెత్తి చూడగా ఆకాష్ వేలు నుండి రక్తం కారుతూ ఆమెకి కనిపించింది. అది చూసి అయ్యో ఆకాష్ గారు అంటూ అతని దగ్గరికి వెళ్ళి ఆ అతని వేలు తీసుకుని చూస్తూ ఉన్న దాత్రికి కళ్ళలో నీళ్లు తిరిగిపోతున్నాయి. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆ వేలుని తన నోట్లో పెట్టుకుంది ఆమె.
అలా ఆమె కంగారు పడటం చూసిన ఆకాష్ పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. ఆ నవ్వు చూసి అతని వేలు వదిలేసి, ఏంటి అలా నవ్వుతున్నారు అంటూ బ్లీడింగ్ ఆగిపోవడంతో ఆ వేలుని ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేసి పక్కనే ఉన్న పసుపు డబ్బా తీసుకుని ఆ వేలిపై పసుపు పూస్తూ, ఏంటి అలా చూస్తున్నారు అంటూ మళ్ళీ అడిగింది దాత్రి. ఇందాక కదే ప్రేమ లేదు అన్నావు, నీ దగ్గరికి రాను అన్నావు, మరి ప్రేమ లేకపోతే ఇదేంటి అంటూ అడిగాడు ఆకాష్. ఆ మాటతో దాత్రి, ఇది ఇది జస్ట్ ఎదుటి మనిషిపై కన్సర్న్ ఆకాష్ గారు. ఈ ప్లేస్లో మీరే కాదు వేరేవారు ఎవరున్నా సరే నా రియాక్షన్ ఇలానే ఉంటుంది అని దాత్రి అంటూ ఉండగా ఆమె కంటి దగ్గర టచ్ చేసి తన వేలికైనా తడిని ఆమెకు చూపిస్తూ, ఎవరికి గాయమైనా నువ్వు ఇలానే కన్నీళ్లు పెట్టుకుంటావా? అలానే ముందు వెనక ఆలోచించకుండా గాయమైన వేలుని నోట్లో పెట్టుకుని రక్తమంతా పీల్చేస్తావా అంటూ అడిగాడు ఆకాష్. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తల వంచుకుంది దాత్రి. ఆమె వైపు తదేకంగా చూస్తూ, చూడు దాత్రి, నీ మనసులో నాపై ఎంత ప్రేముందో నాకు తెలుసు. అలానే నువ్వు నాకు ఎందుకు దూరం కావాలి అనుకుంటున్నావో కూడా నాకు తెలుసు. మన మధ్య దూరం పెంచేది నీ అపోహ మాత్రమే కానీ నువ్వనుకుంటున్న కారణం కాదు. అసలు ఇందులో నీకు అర్థం కాని విషయం ఏమిటో తెలుసా? నన్ను చూడకుండా, నాతో మాట్లాడకుండా నువ్వు ఒక్క క్షణం కూడా ఉండలేవు. ఏదో మొండితనంతో దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నావే తప్ప ఆ క్షణం వస్తే నువ్వు అస్సలు భరించలేవు. నేను ఇలా నీ వెంట పడుతూ నిన్ను బతిమలాడుకుంటూ ఉన్నది నా కోసం అనుకుంటున్నావేమో, కాదు, నీకోసం. నేను లేకపోతే నువ్వేమైపోతావా అన్న దిగులతో ప్రతి క్షణం నువ్వు కాదు అంటున్నా సరే నీ చుట్టూ తిరుగుతూ నిన్ను నా దగ్గరికి తీసుకువెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాను. దయచేసి నా ప్రయత్నం అర్థం చేసుకో దాత్రి. ఎంత చెప్పినా కూడా లేదు, నేను దూరంగా వెళ్ళిపోతాను, నువ్వు లేకుండా నేను బ్రతకగలను అన్న ధైర్యం నీకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నావో చెప్పు, అక్కడికి నేనే నిన్ను పంపించేస్తాను. జీవితంలో మళ్ళీ నీ కంటికి కూడా నేను కనిపించను, ఆలోచించుకో అంటూ చెప్పాడు ఆకాష్. దాంతో ఏదో తెలియని బాధ దాత్రి మనసులో మొదలవుతూ ఉండడంతో అతని నుంచి దూరంగా అడుగులు వేస్తూ ఉంది. కానీ ఆ దూరం శాశ్వతం ఎక్కడైపోతుందో అన్న భయం ఆమె మనసులో కలుగుతూ ఉండడంతో ఒక్కసారిగా వె వెళ్ళి వెనక నుంచి అతన్ని గట్టిగా హత్తుకుంది దాత్రి. అది ముందుగానే ఊహించిన ఆకాష్ పెదవులపై చిన్నగా చిరునవ్వు మెరిసింది.
I'm sorry Akash గారు, I'm really sorry. ఏదో మూర్ఖత్వంతో నేను మీకు దూరం వెళ్ళిపోవాలి అనుకున్నాను, కానీ మీరు లేకుండా నేను బ్రతకలేను. I'm so sorry అని అంటూ ఏడుస్తూ ఉన్న ఆమెని తన ముందుకు తెచ్చుకుని ఆమెని గట్టిగా కౌగిలించుకుని తన గుండెల్లో దాచేసుకుంటూ, I love you Dhatri, I love you so much అంటూ చిన్నగా చెప్పి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు ఆకాష్. ఏదో బిజినెస్ మీటింగ్ ఉంది అని దేవిక కాల్ చేయడంతో ఆమెని కలవడానికి వెళ్ళాడు ఆనంద్. ఆ మీటింగ్ ఒక హోటల్ రూమ్లో అరేంజ్ చేయడంతో కొంచెం అనుమానంగానే ఉన్నా కూడా ఏం జరుగుతుందిలే అని లైట్ తీసుకుని ఆ రూమ్లోకి వెళ్ళాడు అతను. ఆ రూమ్ మొత్తం చీకటిగా ఉండడంతో ఆ రూమ్లోకి వచ్చిన ఆనంద్ ఒక్క క్షణం అయోమయంలో పడ్డాడు. ఏంటి రూమ్ అంతా ఇంత చీకటిగా ఉంది, దేవిక నాకు ఇచ్చిన అడ్రస్ కరెక్టేనా అని అతను అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఆ రూమ్లో లైట్స్ అన్నీ వెలిగాయి. ముందు ఆ వెలుగును చూడడానికి ఆనంద్ కళ్ళు ఇబ్బంది పడినా మెల్లిమెల్లిగా ఆ వెలుగుకి అలవాటు పడడంతో ఆ రూమ్ వాతావరణం చూసి ఒక్క క్షణం షాక్ అయ్యాడు అతను. ఆ రూమ్ మొత్తం చిందరవందరగా ఉంది. వస్తువులన్నీ కింద పడేసి ఉన్నాయి. బెడ్ మొత్తం నలిగిపోయింది. ఏంటిది ఇలా ఉంది అని అతను అనుకుంటూ ఉండగా అతని వెనక నుంచి వచ్చి ఒక్కసారిగా అతన్ని గట్టిగా కౌగిలించుకుంది దేవిక. దానితో అదిరిపడ్డ ఆనంద్ తన నడుం మీద ఉన్న ఆమె చెయ్యి వెనక్కి జరిపి ఆమెని తన ముందుకి లాగి చూడగా గుండెల వరకు టవల్ కట్టు టవల్ కట్టుకుని ఉన్న దేవిక అతనికి దర్శనమిచ్చింది. అది చూసి, ఏ దేవిక ఏంటిది అంటూ కొంచెం కోపంగా అరిచి మొహం పక్కకు తిప్పుకున్నాడు ఆనంద్. ఇదేంటో నీకు తెలీదా? ఇంకొంచెం సేపు వెయిట్ చేయి, ఏంటో తెలుస్తుందిలే అని అతన్ని గట్టిగా కౌగిలించుకుంది దేవిక. ఏ వదులు అని ఆనంద్ ఆమెను విదిలించుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా ఆ గదిలోకి వచ్చింది సహస్ర. ఆమెని ఆ టైంలో అక్కడ చూసిన ఆనంద్కి ఒక్క క్షణం బ్రెయిన్ పనిచేయలేదు. నన్ను వదిలి వెళ్ళకు డార్లింగ్, నిన్ను విడిచిపెట్టి ఉండడం నాకు ఎంత కష్టంగా ఉందో తెలుసా అని అంటున్న దేవిక మాటలు ఏవి ఆనంద్ చెవులకి ఎక్కడం లేదు. సహస్ర నువ్వేంటిక్కడ అని అతను అనడంతో దేవిక పెదవులపై ఒక వంకర నవ్వు వచ్చి చేరింది.
దాంతో అతనికి కొంచెం దూరం జరిగి, సహస్ర నువ్వేంటి ఇలా వచ్చావు? అది నేను ఆనంద్ కలిసి ఒక బిజినెస్ డీల్ గురించి మాట్లాడుకోవడం కోసం ఇలా హోటల్ రూమ్కి వచ్చాము, అంతే, దీనిని నువ్వు అపార్థం చేసుకోవద్దు అని అంటూ తడబడుతున్నట్లు నటిస్తూ ఉంది దేవిక. అప్పటికే సహస్ర మొహంలో అసహ్యం నిండిపోయింది. అది చూసిన దేవికకి చాలా ఆనందంగా ఉంది. తన ప్లాన్ సక్సెస్ అని ఆమె మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా ఒక్కొక్కడుగు అటువైపు వేసుకుంటూ వచ్చి లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టింది సహస్ర. దాంతో కోపంగా ఆమె వైపు చూస్తూ, సహస్ర తప్పు ఇద్దరు చేస్తే నన్ను కొడతావేంటి? నీకు నేను తప్ప ఆనంద్ కనిపించడం లేదా? అసలు తను ఫోర్స్ చేయబట్టే నేను ఈ రూమ్లో తనతో గడపడానికి వచ్చాను, అది అర్థమవుతుందా నీకు అంటూ అరిచింది దేవిక. ఆ మాటతో మరింత కోపం రావడంతో ఆమె పీక గట్టిగా పట్టుకుని, ఏమనుకుంటున్నావు నువ్వు? నీ ఇష్టం వచ్చినట్లు నిందలు వేసేస్తే నమ్మేయడానికి నేనేమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నీకు? నాకు నువ్వంటే నచ్చదు కాబట్టి ఆనంద్ నీతో ఉంటే జలసీ ఫీల్ అవుతానేమో, కానీ తను తప్పు చేస్తున్నాడు, నాకు అన్యాయం చేస్తున్నాడు అంటే మాత్రం నమ్మడానికి నేను వెర్రిదాన్నేమీ కాదు. నా ఆనంద్ గురించి నాకు తెలుసు. నువ్వు ఇలాంటి ప్లాన్స్ ఎన్ని వేసినా కూడా మమ్మల్ని వేరు చేయడం నీ తరం కాదు. ఇప్పటికి కూడా మమ్మల్ని విడదీయాలి, మా జీవితాన్ని నాశనం చేయాలి అన్న ఆశ నీలో చావకపోతే నీలో ఊపికున్నంత వరకు ప్రయత్నించుకో. ప్రయత్నించి ప్రయత్నించి నీ ప్రాణం పోవాలి, కానీ మేము మాత్రం వేరు కాము, అది గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి రా అని ఆనంద్ చేయి పట్టుకుని అతన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతూ ఉంది సహస్ర. తన మీద ఆమెకున్న నమ్మకం చూసి చిన్నగా నవ్వుకుని ఆమెని తన మీదకి లాక్కుని గట్టిగా కౌగులించుకుని I love you సహస్ర అంటూ చెప్పాడు ఆనంద్. అలా ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకంతో, ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమతో ఆ మూడు జంటలు కూడా ఒక్కటయ్యాయి. ఇంకా ఎన్ని గాలి తుఫాన్లు వాళ్ళ జీవితాలలో చెలరేగినా ఒకటిగా కలిసి వాటిని ఎదుర్కోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దాత్రిని తన భార్యగా ఇంటికి తీసుకువచ్చాడు ఆకాష్. తర్వాత అందరూ దగ్గరుండి సహస్ర ఆనందులకి కూడా పెళ్లి చేశారు. అనురాధ వీలైనంత సమయం వసుంధరతో గడుపుతూ ఆమెలో కొంచెం కొంచెం మార్పు తీసుకువచ్చింది. కాబట్టి మనం ఇక్కడితో సెలవు తీసుకుందాం. మరొక కొత్త స్టోరీతో అతి త్వరలోనే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఛానల్ని ఆదరిస్తూ ముందుకు తీసుకువెళతారని ఆశిస్తూ ఇంకా అద్దె భార్య స్టోరీ సెలవు తీసుకు అద్దె భార్య స్టోరీకి సెలవు తీసుకుంటున్నాను. సరికొత్త ప్రేమ కథలతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. Bye friends, have a nice day.